హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం, యాభై మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇరాక్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. తూర్పు ఇరాక్లోని కూట్ నగరంలోనే ఓ హైపర్ మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో కనీసం యాభై మంది మరణించినట్లు ప్రావిన్స్ గవర్నర్ను ఉటంకిస్తూ ప్రముఖ వార్తా సంస్థ ఐఎన్ఏ నివేదించింది. అనేక మంది కూడా గాయపడినట్లు పేర్కొంది. ఇక ఐదు అంతస్తుల భవనంలో రాత్రిపూట మంటలు చెలరేగినట్లు ఐఎన్ఏ తెలిపింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇప్పటి వరకు తెలియరాలేదు. ప్రాథమిక దర్యాప్తు ఫలితాలు నలభై ఎనిమిది గంటల్లో ప్రకటిస్తామని గవర్నర్ చెప్పినట్లు ఐఎన్ఏ నివేదించింది. ఈ ఘటన నేపథ్యంలో బిల్డింగ్ మాలు యజమానిపై కేసులు బుక్ చేసినట్లు వెల్లడించారు. బిల్డింగ్ నుంచి మంటలు ఎగసిపడుతున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.